ముందుగా అందరికీ నమస్కారం, నా పేరు అవినాష్. అయితే టీడీపీలో టికెట్ ఫైట్, టీడీపీ జనసేన కూటమి తొలి జాబితాలో సీటు దక్కని నేతలు పలుచోట ఆందోళనకైతే దిగుతున్న విషయం తెలిసిందే. మరి ఒక సందర్భంగా నిన్న చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద రచ్చ జరిగిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన వీడియోలు కూడా మనం పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే తాజాగా ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టీడీపీలోని ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి, చేనేత సామాజిక వర్గం నేత మాచాని సోమనాథ్ మధ్య టికెట్ ఫైట్ అయితే నడుస్తుంది. అయితే ఇద్దరు సీటు విషయంలో కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని కలవనున్నట్లయితే తెలుస్తుంది. మరి ఈరోజు బివి జయనాగేశ్వర్ రెడ్డి చంద్రబాబుని కలవనున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనా సరే ఈ యొక్క రచ్చ అనేది ఇప్పటితో ఆగేలాగా లేదు. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే మరిన్ని రావాల్సి ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. మరి ఇదిలా ఉండగా ఒక పక్క రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైన విషయం అందరికీ కూడా తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ చీఫ్ పగ్గాలు వైఎస్ షర్మిలకు అప్పగించడంతో ఆ పార్టీ శ్రేణుల్లో జోస్ అయితే పెరిగింది. మరి వచ్చే ఎన్నికల్లో రైతులను టార్గెట్ చేసి ఓట్లను కొల్లగొట్టేందుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ హామీ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నట్లయితే ఇప్పటికే తెలుస్తుంది. మరి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అంటే ఒక రకంగా ఈ యొక్క నిర్ణయం పట్ల జనాలకి ఎటువంటి ఉద్దేశం ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.